Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి, విత్ చట్నీ కూడా. చాలా ఈజీ వేలో రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా మార్నింగ్ పూట అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలనుకుంటున్నారో, సో ఇలా సింపుల్గా పిండి కలిపి అప్పటికప్పుడు రాగి దోశల్ని వేసుకోండి. సింపుల్ ప్రాసెస్లో హెల్దీగా తినేయచ్చు. చాలా సింపుల్ వేలో ఈ రాగి దోశల్ని ఎలా వేసుకోవాలో చూసేద్దామా. అండ్ విత్ చట్నీ కూడా చాలా సింపుల్ వేలో అండ్ హెల్దీ రాగి దోశల్ని బ్రేక్ఫాస్ట్ అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు, మనకి ఇంట్లో ఎలాంటి పిండిలు నానబెట్టి లేనప్పుడు ఇలా సింపుల్ వేలో చేసుకోండి, చాలా బాగుంటుంది. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వన్ కప్ రాగి పిండిని తీసుకుంటున్నాను. ఇలా వన్ కప్ రాగి పిండి నేను హోమ్ మేడ్ రాగి పిండిని తీసుకున్నాను. మీరు కావాలంటే కొన్నది కూడా యూజ్ చేయొచ్చు. దీంట్లో హాఫ్ కప్ వరకు ఉప్మా రవ్వని తీసుకోవాలి. ఉప్మా రవ్వని యాడ్ చేసుకొని దీంట్లోకి హాఫ్ కప్ వరకు బియ్యం పిండిని, ఇలా అన్నీ కలిపి చేయడం వలన మనకి దోశ కరకరలాడుతూ భలే టేస్ట్గా వస్తుందన్నమాట. దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ని వేసుకొని పిండి అంతా ఒకసారి కలుపుకొని తీసుకుంటే బాగుంటుంది. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకుంటే తీసుకోవాలి. మనం ఇలా కలుపుకునేటప్పుడు మనకి ఉండలు అనేది లేకుండా పిండి అనేది పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కంప్లీట్గా పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకొని పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనకి కాస్త గట్టిగా అనిపిస్తుంది కదా, సో దీంట్లో నేనైతే మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని తీసుకుంటున్నాను. దీంట్లో వాటర్ అనేది కొలిసి యాడ్ చేయడం అవసరం లేదండి, మనకి పలసగా ఉంటే చాలు, వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కొలతలతో వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. సో పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని one teaspoon oil add చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మనం చట్నీని ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యాక దీంట్లోకి నాలుగైదు ఎండుమిర్చిని, కొంచెం చింతపండుని కూడా తీసుకొని మరొకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం గోల్డెన్ సేల్ వచ్చేంత వరకు ఓ టూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై అయితే సిమ్లో చారిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని తీసుకోవాలి. దీంట్లోనే వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇప్పుడే వాటర్ యాడ్ చేసి తీసుకోవచ్చు, లేకపోతే కొంచెం మధ్యలో గ్రైండ్ చేసేటప్పుడు వన్ టూ టేబుల్ స్పూన్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటే మనకి రుచికరమైన సింపుల్ వేలో ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే చట్నీ రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం పోపుని ప్రిపేర్ చేసి యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ ఆయిల్, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, జీలకర్రని యాడ్ చేసుకొని పోపుని ప్రిపేర్ చేసి యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా నానబెట్టిన పిండిని ఒకసారి మూత పెట్టి తీసి చూస్తే చూడండి మనకి చక్కగా నానిపోయింది కదా. దీంట్లో వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకుని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో నాకైతే కొంచెం గట్టిగా ఉంది కదండి, పిండి అనేది చాలా పలసగా ఉండాలన్నమాట. మనం ఈ రాగి దోశ వేయడానికి పిండి అనేది ఎంత పలసగా తీసుకుంటే అంత కరకరలాడుతూ టేస్ట్గా వస్తాయన్నమాట. సో మనకి మెత్తగా కావాలి అనుకుంటే కొంచెం గట్టిగా ఉండడంతోనే వేసుకోవచ్చు. సో మనకి కరకరలాడుతూ రావాలంటే పిండిని పలసగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఆనియన్తో ఒకసారి ఇలా రబ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు దోశలు వేసుకుంటున్నాం కదా, పర్ఫెక్ట్గా రావడానికి ఇలా ఒకసారి ఆనియన్తో క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ప్యాన్ అనేది ఇలా క్లీన్ చేసి తీసుకున్నాక మనం గరిటెతో కాస్త ఇలా మధ్యలో హోల్స్ ఉండేలా దోశని వేసుకొని తీసుకోవాలి. ఇలా వేసుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా కంప్లీట్గా వేసుకొని తీసుకున్నాక దీన్ని ఇలా మనకి ఇటు అటు కాల్చుకున్నా సరిపోతుందండి. నేనైతే ఒకే రోజు కాల్చుకొని తీసుకుంటున్నాను. ఇలా తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకొని తినేయడమే. చాలా ఈజీగా హెల్దీగా ఉండే రాగి దోశల్ని చాలా సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా ప్లేట్లో కంప్లీట్గా యాడ్ చేసేసుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశలు వేసుకొని విత్ అప్పటికప్పుడు చట్నీని ప్రిపేర్ చేసుకొని చాలా హెల్దీ రాగి దోశల్ని చాలా సింపుల్ వేలో కరకరలాడుతూ చూడండి హోల్స్లా చాలా బాగా వచ్చింది నాకైతే. సో ఈ సింపుల్ వేలో ఈ రాగి దోశని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే వీడియోని సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friend. Thank you for watching all.